అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో వంద అడుగుల మట్టి గణపతి విగ్రహం ఏర్పాటైంది. వినాయక చవితిని పురస్కరించుకుని ఇన్నర్ రింగ్ రోడ్లోని శ్రీ చైతన్య కాలేజ్ గ్రౌండ్స్ లో ఈ విగ్రహాన్ని ఏర్పాటు చేశారు.
ఎకో ఫ్రెండ్లీతో పర్యావరణ పరిరక్షణే ధ్యేయంగా అతిపెద్ద మట్టి గణపతి విగ్రహాన్ని గుంటూరులో ఏర్పాటు చేశారు. అమరావతి మహాగణపతి ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో ఇన్నర్ రింగ్ రోడ్లోని శ్రీ చైతన్య కాలేజీ గ్రౌండ్లో వంద అడుగుల మహా త్రిముఖ నాగ విఘ్నేశ్వరుడి విగ్రహం పెట్టారు. పవిత్ర గంగానది నుంచి ఈ విగ్రహం ఏర్పాటుకు మట్టిని తీసుకొచ్చారు. ఇరవై ఒక్క రోజుల పాటు స్వామివారికి కాణిపాకంలో ఎలాంటి పూజలు హోమాలు జరుగుతాయో అలాగే ఇక్కడ కూడా నిర్వహించనున్నారు. మట్టి గణనాథుడిని దర్శించుకునేందుకు గుంటూరు నగరవాసులు తరలివచ్చారు.
మూడు నెలల నుంచి తయారీ చేస్తుంటే ఈ రోజుకు ఈ రూపం వచ్చిందండి. ఈరోజు ఇప్పుడు నాలుగు ఫోర్ థర్టీ నుంచి ఫైవ్ లోపల పూజా కార్యక్రమం కార్యక్రమం అయిపోయిన తర్వాత మనకు ఈ భక్తులను దర్శనానికి వదులుతున్నామండి. ఈ ఇరవై ఒక్క రోజులు ఇక్కడ పూజల పూజలు అందుకుంటాడండి గణనాథుడు. ప్రతిరోజు హోమాలు ఉంటాయి ఇక్కడ.
సాంస్కృతిక కార్యక్రమాలు కానీ, పిల్లలకి ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రామ్స్ కానీ, భక్తులకు క్యూ లైన్ కానీ, ఏదే కానీ అసౌకర్యం కలగకుండా ఇక్కడే ఉంటుందండి.
అమరావతిలో ఏర్పాటు చేయడం చాలా గొప్పగా ఉన్నది. ఆంధ్రప్రదేశ్ మొత్తటికి ఇది వంద అడుగుల గణపతి. అందరూ దర్శించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఓం గణేశాయ నమః.
రోజు యాగాలు, హోమాలు.
ఎలా ఉన్నాయి సార్ ఇప్పుడు యాగాలు ఎలా ఎలా చేస్తారు హోమాలు అది?
రోజు ఇరవై ఒక్క రోజు కాణిపాకంలో ఏ రకంగా అయితే గిన యోగాలు జరుగుతాయో, ఇరవై ఒక్క రోజు కాణిపాకంలో బ్రహ్మోత్సవాలు ఏ రకంగా అయితే జరుగుతాయో.
హ్మ్. హ్మ్. హ్మ్.